Welcome to MV NEWS. Anakapalli జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం చమ్మచింత గ్రామంలో ఈరోజు టీడీపీ ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో పాల్గొన్నారు. హారతులతోటి ఘన స్వాగతం పలికిన చమ్మచింత మహిళలు. ఈ సందర్భంగా చింతకాయల విజయ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘననివాళి అర్పించారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలు పంపిణీ చేస్తూ బీజేపీ ఎంపీ అభ్యర్థి అయిన కమలం గుర్తుపైన, నర్సీపట్నం నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి అయిన చింతకాయల అయ్యన్న పాత్రుడి సైకిల్ గుర్తుపైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. అంతేకాకుండా చమ్మచింత గ్రామానికి 22 కోట్ల రూపాయలు ఇచ్చిన ఘనత అయ్యన్న పాత్రుడిదని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ, జనసేన నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to MV News.
Bye bye YCP. Bye bye YCP. పదే పదే సిద్ధం, సిద్ధం, సిద్ధం అంటారు. దేనికయ్యా సిద్ధం? జైలుకి వెళ్ళేదానికి సిద్ధం, జైలుకు పంపించేదానికి మీరు సిద్ధమా అని ప్రజలందరూ నేను అడుగుతున్నా.
చాలా మంది మనుషులు ప్రజా సమస్యలకు వచ్చేటప్పటికి నా అంత మొండివాడు జగన్ చూడని చెప్తున్నాడు.
నాలుగు
ఇదే అబ్బా భలే అగ్గిపెట్టి తెచ్చేసాను, మంచి అగ్గిపెట్టి తెచ్చేసాను. పూలు తెలుసా కదా, తీసుకో.
ఆ ఫోటోస్ తీయండి, ఫోటోస్.
మీరందరూ ఎక్కడ చెప్తాను వినండి. 4-15 సంవత్సరంలో టీడీపీ హయాంలో 320 పెన్షన్లు ఇచ్చాం. ఇచ్చారా లేదా? రేషన్ కార్డు 169 ఇచ్చాం. అలాగే బాత్రూమ్ 300 కట్టించాం. అలాగే కాలనీ హౌసెస్ 100, అందులో ఒక్క రూపాయి అకౌంట్ లో పడినటువంటి ఇల్లు కేవలం ఇవ్వకూడదనే ఉద్దేశంతో వాళ్ళకి పేమెంట్ ఇవ్వలేదు. మనందరం కట్టున్నాం పేమెంట్. మన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి పేమెంట్ ఇవ్వడం మానేశారు. అలాగే రైతు రుణమాఫీ కింద 1,31,00,000 రూపాయలు ఇచ్చారు. ఇచ్చారా లేదా? 1,31,00,000. అలాగే సీసీ రోడ్లు చమ్మచింత, కురువాడ, పిఎన్బి పాలెం కలిపి 2,50,00,000. కాదని ఏమైనా ఉంటే రావచ్చు. సరదాగా పబ్లిక్ మధ్య పెట్టి రామాయణంలో మాట్లాడుకుందాం మనం. కావాలేమో మీరు మీరు కూర్చోవచ్చు. మీ అభివృద్ధి బాగా ఉంటే చేసుకుందాం. తర్వాత గ్యాస్ స్టవ్లు 300 కనెక్షన్లు ఇచ్చాం. అదేవిధంగా హుద్హుద్ తుఫాన్లో 1,80,00,000 రూపాయల పరిహారం ఇచ్చాం మనం. ఇచ్చారా లేదా? అందరూ జాగ్రత్తగా వినండి. మన ఊర్లో విదేశీ విద్యకు చూడండి, విదేశీ విద్యకు 10 లక్షల రూపాయలు అప్పుల ప్రియాంక, ఇవాళ డాక్టర్ అయింది ఆమె. అప్పుల ప్రియాంక 10 లక్షలు ఇచ్చాం. ఇచ్చారా లేదా? నేత్ర నాన్నబాబుకి 2 లక్షలు ఇచ్చాం. 2 లక్షలు ఇచ్చాం. ఇచ్చాం లేదా? అలాగే పైపు నాగేశ్వరరావుకి 2 లక్షలు, దుండు చిలకమ్మకి 2,75,000. రాజు ఇక్కడే ఉన్నాడు, దుండు రాజు 5 లక్షలు ఇప్పించాం.
గారు మంత్రిగా ఉండడం, అప్పటి నుంచి కూడా మరి 2019లో మంత్రివర్గంగా ఉంటూ వారు ఈ గ్రామానికి అంటే నా అప్పుడు మండల ప్రెసిడెంట్ ఉండడం కాబట్టి హైదరాబాద్ గారు చేసిన కార్యక్రమాలు మా కార్యక్రమాలు మరి ఒకసారి గుర్తు చేసిన అవసరం ఉంది. వాటర్ స్కీమ్స్ కానీ, రోడ్లు కానీ, అలాగే 14-19 మధ్యలో తాండవ స్కూలు స్థలం పీడబ్ల్యూ స్థలం అయితే దాన్ని గవర్నమెంట్ మార్చి 42 లక్షలతో ఇరిగేషన్ స్థలం నుంచి అది గవర్నమెంట్ లో మార్చి కొత్త బిల్డింగ్ కట్టించి హై స్కూల్ ఏర్పాటు చేసిన ఘనత మన అయ్యన్నపాత్రుడు గారిది. అలాగే మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఒకటి కాదు రెండు కాదు, మన చమ్మచింత గ్రామానికి అభివృద్ధి అయిందంటే అయ్యన్నపాత్రుడు గారు వల్ల అయ్యింది. అందువల్ల ఈ 5 సంవత్సరాల కాలంలో గొడవలు గందరగోళాలు తప్పించి అభివృద్ధి అంటే ఏమీ లేదు. మనకి మీరు ఇచ్చే కార్యక్రమాల కన్నా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ 4,000 రూపాయలు, అలాగే వికలాంగులకు 6,000 రూపాయలు, అలాగే మనకి మూడేసి గ్యాస్ కనెక్షన్ అయితేనేంటి, అలాగే మన చంద్రబాబు పథకం 5 లక్షల నుంచి 10 లక్షలు అయితే, అలాగే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, అలాగే మనకి ఒక పిల్లలకి ఇస్తుంటే ఇద్దరున్నా ముగ్గురున్నా సరే మనకి 15,000 రూపాయలు చొప్పున ఎంతమంది పిల్లలు ఉన్నా సరే మన చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం అయితేనేంటి, ఇలాగే అభివృద్ధి కార్యక్రమ సంక్షేమ కార్యక్రమాలు ఇప్పుడు ఇచ్చే కార్యక్రమాలు కన్నా ఇంకెక్కువ కార్యక్రమాలు మన పార్టీ ఇస్తుంది.
24 ఎలక్షన్ ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుని దిశ దశ నిర్ణయించే ఎలక్షన్. ఈ మాట ఎందుకంటున్నామంటే ప్రపంచ దేశాలన్నీ నరేంద్ర మోడీకి జై హో నరేంద్ర మోడీ అని హారతలిస్తున్నాయి. గత 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రం పరిస్థితి ఏ విధంగా తయారైందో అందరూ ప్రతి ఒక్కరు చూశారు. ఒక్క అవకాశాన్ని మాట్లాడినందుకు, ప్రతి ఒక్కరు చూద్దామని ఇచ్చినందుకు జనాల్ని ముద్దులు పెట్టి ఇప్పుడు గుద్దులతో దించుతున్నాడు ఆయన. కాబట్టి ప్రజలందరూ ఒక్కసారి ఆలోచించండి. కరోనా వచ్చిన దగ్గర నుంచి నేటి వరకు ఉచిత బియ్యం నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. 2028 వరకు ఉచిత రేషన్ నరేంద్ర మోడీ గారు ఇస్తే స్టిక్కర్ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు అంటించుకున్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన 1,50,000 రూపాయలు మీ అకౌంట్ లో నరేంద్ర మోడీ గారు వేశారు. 30,000 రూపాయలు ఎన్ఆర్జీఎస్ స్కీమ్ ద్వారా అకౌంట్ లో వేసిన ఘనత హౌసింగ్ స్కీమ్ the మొత్తం నరేంద్ర మోడీ గారిది. మీకు వచ్చే ఊళ్ళో వేసే సిమెంట్ రోడ్లు, కైలాస వాటిక, ఈ ఊరు గవర్నమెంట్ కి ఉపయోగపడే ఎన్ఆర్జీఎస్ నిధుల ద్వారా ఆర్బీకే సెంటర్లు కట్టారు. ప్రతిదీ కూడా ఈ నాడు నేడు ద్వారా స్కూల్స్ బాగు చేస్తామంటున్నారు. అది సర్వశిక్ష అభియాన్ ద్వారా 600 కోట్ల రూపాయలు నరేంద్ర మోడీ గారు ఇచ్చారు. అత్యధిక మెజార్టీ ఇచ్చి సీఎం రమేష్ గారికి డైరెక్ట్ గా మోడీ గారితో యాక్సెస్ ఉన్న వ్యక్తి. మన అయ్యన్న పాత్రుడు గెలిస్తే ఇక్కడ మినిస్టర్ అవుతారు. ఇక్కడ బూడి ముత్యాలనాయుడు గెలిస్తే అక్కడికి వెళ్ళి ఏం మాట్లాడతాడు? వాళ్ళు ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారు? వైఎస్ఆర్సీపీ ఇక్కడ గెలిస్తే, ఎంపీగా వాళ్ళు గెలిపిస్తే పార్లమెంట్ ఏ పార్టీకి సపోర్ట్ చేస్తారో ఒకసారి చెప్పి మిమ్మల్ని ఓటు అడగమనండి. కాబట్టి అందరూ ఆలోచించి మీ మొదటి ఓటు కమలం పువ్వుకి, రెండో ఓటు సైకిల్ గుర్తుకి వేసి అఖండ మెజార్టీతో గెలిపిస్తారని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పాదాభివందనాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నిర్ణయం తీసుకుంటే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, రాష్ట్రం ప్రగతి పథంలో నడుస్తుందో నిర్ణయించే ఎన్నికలు ఇవి. జాతి నిర్మాణము ఓ పక్క నరేంద్ర మోడీ నాయకత్వంలో, అలాగే రాష్ట్ర నిర్మాణము మన గౌరవ చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఏ రకంగా ఉండాలో
అవసరం ఆవశ్యకత ఎంతైనా ఉంది. రాష్ట్రం విడిపోయిన తర్వాత 14, 19 మధ్య సంవత్సరాల కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు చమ్మచింత గ్రామంలో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, అలాగే 2019 నుంచి 24 వరకు అతను ఒక ఛాన్స్ చంద్రబాబు నాయుడు చంపాడని చెప్పేసి చెప్పి ఓట్లు అడిగాడు. కానీ ఇవాళ వాస్తవం ఏంటో రాష్ట్ర ప్రజలకి తెలిసింది. వాళ్ళిద్దరు చెల్లెళ్ళు రోడ్డెక్కి ఈవేళ మా తండ్రిని చంపాడని ఒకడు, మా చిన్నాన్ని చంపాడు అలాగని చెప్పేసి ఆ హంతకుల్ని వెనకేసి తిరుగుతా అని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి మనం వాస్తవంగా చూసేటువంటి పరిస్థితి ఉంది. అలాగే మహిళలకు కానీ, వ్యవసాయదారులకు కానీ, ఉపాధ్యాయ ఉద్యోగ వర్గానికి కానీ, నిరుద్యోగులకు కానీ అనేక రకాలైనటువంటి ప్రామిసులు చేశాడు. ఉద్యోగస్తులకి మీకు చమ్మచింత గ్రామంలో మనందరికీ బాగా తెలుసు, ఎక్కువ చదువుకున్న వాళ్ళు, అలాగే ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు, ఎక్కువ టీచింగ్ కమ్యూనిటీ ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఈరోజు గ్రామానికి నాకు కొత్త కాదు, ఇక్కడ మీ అందరికీ గుర్తుంది, తాండవ నీరుని నర్సీపట్నం మున్సిపాలిటీకి తీసుకెళ్లిపోదాం అని చెప్పి ఆ రోజుల్లోనే ఓ ప్లాన్ వేసి తీసుకెళ్లిపోతున్న సమయంలో అయ్యన్న పాత్రుడు గారు కుదరదు, ఇది రైతుల కోసమే నీరు సాగు చేసుకోవడానికి ఉండాలని చెప్పి మీ ఊరిని మీద నుంచే పాదయాత్ర చేసిన సందర్భం ఇప్పటికీ గుర్తుంది. మధ్యాహ్నం మండు ఎండలో 10 సంవత్సరాల క్రితం ఈ ఊర్లో పాదయాత్ర చేస్తున్నప్పుడు ఇంటింటి వచ్చి బయటకు వచ్చి అయ్యన్న మీతోనే మేము ఉంటామని చెప్పి ఆ రోజు మీ రైతుల కోసం అయ్యన్న పాత్రుడు గారు కాలు నడకన నర్సీపట్నం ప్రాంతంలో నడిచిన ఆ సందర్భం ఈ రోజుకి గుర్తుందని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఈ ఊరంటే ఎంత ప్రేమ అంటే అయ్యన్న పాత్రుడు గారికి 40 సంవత్సరాల రాజకీయ చరిత్రలో మొన్న 5 సంవత్సరాల్లోనే పంచాయతీరాజ్ మంత్రి అయినప్పుడు కేవలం సీసీ రోడ్లకే ఈ రోజు చూసుకుంటే 2,02,00,000 రూపాయలు తీసుకొచ్చిన దమ్మున్న నాయకుడు అయ్యన్న పాత్రుడు గారు. ఊర్లో లోపల నడిచినప్పుడు ఈ రోడ్డు అయ్యన్న పాత్రుడు గారు తీసుకొచ్చారండి అని చెప్తున్నప్పుడు చాలా సంతోషపడతాం. కానీ ఆ మెయిన్ రోడ్డు కన్నాలు పడుతుంటే నిన్నొచ్చిన ఎమ్మెల్యే గుడ్డేమని వచ్చిందని చూశాడా అండి అసలు? ఈ 5 సంవత్సరాల్లో గడప గడపకి, ఆ గడపకి, ఈ గడపకి అని చెప్పి ఇష్టం వచ్చినట్టు తిరిగారే. ఈ 5 సంవత్సరాల్లో నీకు ఎమ్మెల్యే పదవి ఉంది, ఆ బొక్క మూయడానికి 1 లక్ష రూపాయలు తేలేనోడివి ఈ రోజు వచ్చి ఓటేయమని ఎలా అడుగుతావని చెప్పి ఈ సందర్భంగా అడుగుతున్నాను. నేను ఈరోజు చెప్తున్నాను, అయ్యన్న పాత్రుడు గారు ఈ చమ్మచింత గ్రామానికి 2,02,00,000 రూపాయలు సీసీ రోడ్లు వేయడానికే, సిమెంట్ రోడ్లు వేయడానికే తీసుకొస్తే నువ్వు కనీసం 5 లక్షల రూపాయలు తేగలిగావా?
వెళ్ళి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకుంటావు, సెల్ఫీలు తీసుకుంటావు, ఫోటోలు తీసుకుంటావు, 21 ఫోటోలు తీసుకుని ఈ రోజు దాకా వచ్చావే, ఒక్క కోటి రూపాయలు, లక్ష రూపాయలు ఈ నాతవరం మండలానికో లేకపోతే ఈ గ్రామానికో తీసుకొచ్చే సత్తా నీకుందా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. అరాచకాన్ని కోకటి వేలుతో లేపేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఆ మెసేజ్ ఒక్కొక్కరు తీసుకున్నారు. యువకులు ముందుకు అడిగేశారు, భుజస్కంధాల మీద జెండాలు పెట్టి ముందడిగేశారు. ఈరోజు చమ్మచింత గ్రామాన్ని ఎంత మోసం చేశాడో మీ అందరికీ తెలుసా? అసలు కాపు కార్పొరేషన్ లోన్లు వేయండి, కాపు కార్పొరేషన్ లోన్లు వేయి, ఎస్సీ కార్పొరేషన్ లోన్ లేయి, బీసీ కార్పొరేషన్ లోన్ లేయి. ఈ 5 సంవత్సరాల్లో ఒక్కడికి లోన్ రాలేదు. చంద్రన్న బీమా ఆపేశారు. ఇప్పుడే ఒక పెద్ద ఆయన కలిసాడు నన్ను, మా కుటుంబానికి చంద్రన్న బీమా వచ్చిందండి అప్పుడు 5 సంవత్సరాల్లో అన్నాడు. చంద్రన్న బీమా ఏది? చంద్రన్న బీమా ఇంతకుముందు ఎంతో మంది పేద కుటుంబాల్లో ప్రమాద శాతం చనిపోతే ఆ కుటుంబానికి చనిపోయిన సమయంలో కష్ట సమయాల్లో ఖర్చులు కానీ 5,000 రూపాయలు ఇచ్చి 5 సంవత్సరాల్లో 2 లక్షల రూపాయలు 5 లక్షల రూపాయలు ఇచ్చేవారే. ఆ చంద్రన్న బీమా తీసేసావే. పసుపు కుంకుమ కింద ఆ రోజు డ్వాక్రా మహిళ సంఘాలకి, అసలు డ్వాక్రా మహిళ సంఘాలు పెట్టిందే నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో. ఎందుకు పెట్టారండి? మహిళలకు అత్యంత గౌరవం ఇవ్వాలని, మహిళలందరూ కూడా బాగుపడాలని ఏకైక ఉద్దేశంతో డ్వాక్రా మహిళ సంఘాలు పెడితే ఈ రోజు మహిళలను మోసం చేస్తున్నారు. ఎలా మోసం చేస్తున్నారని చెప్పనా? వాళ్ళు పొదుపు ఏదైతే దాచుకున్నారో ఆ పొదుపును కూడా వాడేస్తున్నాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి. ఉంది, ఎవరు తీరుస్తారండి అప్పు? ఎందుకు చేశాడండి అప్పు? ఈ రోజు నాకెందుకులే, మొన్న ఒకటి చెప్పా, 12 లక్షల కోట్ల అప్పు అంటే నాకెందుకు వాడు అప్పు చేసుకుంటాడు, ఏం చేసుకుంటే దొప్పించుకోమను, నాకెందుకు, నాకు డబ్బులు వస్తున్నాయా లేదా అని అడిగాడు. నేను ఒక మాట అన్నాను, నీకు మోసం ఎలా చేస్తున్నారో మీకు తెలుసా? ప్రతి ఒక్క పుట్టబోయే బిడ్డ మీద ఈ రోజు 2,70,000 రూపాయలు అప్పు ఉంది. ఈ రోజు చూసుకుంటే పెన్షన్దారులు వచ్చి మాకు 3,000 రూపాయలు పెన్షన్ వచ్చింది బాబా అని చెప్పారు నాకు మొన్న. నేను ఒకటి అడిగాను, మిమ్మల్ని కూడా మోసం చేస్తున్నారమ్మా అంటే ఎలా మోసం చేస్తున్నారని అడిగారు. మొన్న అసలు ఈ రాష్ట్రంలో మొట్టమొదటి పెన్షన్ ఇచ్చింది ఎవరు? నందమూరి తారక రామారావు గారు. 75 రూపాయలు పెన్షన్ ఇచ్చాడు. దాని తర్వాత ఎవరు చేసినా మనం చెప్పుకోవాలి కాబట్టి 200 రూపాయలు పెన్షన్ చేసింది ఎవరు? రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదట ఈ పెన్షన్ ఇచ్చింది నందమూరి తారక రామారావు గారికి. అయితే ఆ 200 రూపాయల పెన్షన్ ని 2,000 రూపాయల పెన్షన్ చేసింది ఎవరు? నారా చంద్రబాబు నాయుడు గారు. అయితే ఆ బండి కాలుష్యం. ఈ జగన్మోహన్ రెడ్డి ఎంత మోసం చేశాడంటే మొన్న ఎలక్షన్ లో ఈ 2,000 రూపాయలు పెన్షన్ ఇచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు నేను 3,000 రూపాయలు చేస్తానన్నాడు. 3,000 రూపాయలు చేస్తానంటే కొంతమంది అన్నారు ఈ 2,000 ఇస్తున్నాడు కదా, ఎన్ని అప్పుల్లో ఉన్నా 3,000 కూడా ఇస్తాడే అని చెప్పేసి కొంతమంది ఫ్యాన్ గుద్దారు. గుద్దితే నేను అన్నాను, మరి గెలిచిన తర్వాత మొట్టమొదటి సంవత్సరం 3,000 రూపాయలు ఇచ్చాడా అమ్మా?
మొట్టమొదటి సంవత్సరం ఎంత ఇచ్చాడు? 2,250 రూపాయలు ఇచ్చాడు. దాని మీద 750 రూపాయలు కాకెత్తిపోయిందా? ఎవడ బాబు ఎత్తుపోయాడు? ఎవడ బాబు సొమ్మది? ఆ 750 రూపాయలు తీసుకెళ్లిపోయిన దొంగ ఎవడు? ఆ తర్వాత మరో సంవత్సరం 250 రూపాయలు పెంచుతానంటాడు. ఇంకో సంవత్సరం కోవిడ్ ఉంది, ఈ సంవత్సరం నేను పెంచనంటాడు. ఇంకో సంవత్సరం 250 రూపాయలు పెంచుతానంటాడు. ఎక్కడో పాటకెళ్తే ఒకటోసారి రెండోసారి అన్నట్టు ప్రతి సంవత్సరం కూడా 250 రూపాయలు పెంచుతాడమ్మా ఎవడన్నా తలకు మాసినోడు. ఈ రోజు ఏమన్నాడంటే, ఒకడు వెళ్ళి అడిగాడట జగన్మోహన్ రెడ్డిని, కనపడ్డ కదా పరదాల్లో తిరుగుతాడు. దానికనే వెళ్ళి అడిగితే, ఏంటమ్మా నువ్వు 3,000 రూపాయలు పెన్షన్ ఇస్తానన్నావు కదా, మొట్టమొదటి సంవత్సరం ఒకసారి 200 రూపాయలు, రెండోసారి 250 రూపాయలు, రెండోసారి మూడోసారి 250 రూపాయలు ఎందుకు పెంచావనంటే, నేను ఎలక్షన్ లో నేను పెంచుకుంటూ పోతానని సాగతీశాను, నీకు అర్థం కాలేదని అడిగాడంట. రూపాయలు 250 250 పెంచుకోవడం కాదు, ఒకేసారి 50 సంవత్సరాలకి 4,000 రూపాయలు ఇస్తానని చెప్పి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు చెప్పారు. మళ్ళీ ఇంకో వెసులుబాటు కల్పించారు. ఎక్కడైనా ఉండండి, హైదరాబాద్ లో కానీ వైజాగ్ లో కానీ మన పిల్లల దగ్గరికి ఎంతమంది పెద్దవాళ్ళు వెళ్తున్నప్పుడు ఇక్కడ వాలంటీర్ ఫోన్ చేసి అమ్మ వచ్చేసండి పెన్షన్ ఇస్తున్నాం ఇంటి దగ్గరికి అని అంటారు కదా, మీరు 3 నెలలు ఎక్కడన్నా ఉండరండి, 12,000 రూపాయలు మీ చేతికి మీ గడపకి ఇస్తారని చెప్పి చెప్పారు. చాలా మంది అడిగారు నన్ను, ఎలా ఇస్తాడండి చంద్రబాబు నాయుడు 12,000 అంటే, నేను ఒకటి అన్నాను, 16,000 కోట్ల అప్పప్పుడు తెలంగాణ నుంచి విడిపోతే ఒక్క సంవత్సరం కూడా మాస్టర్లు కానీ జీతాలు ఆపకుండా, ఎంతో మంది పెన్షన్లు ఆపకుండా, పసుపు కుంకుమ డ్వాక్రా మహిళలకు ఇచ్చి అమరావతి అనే రాజధానిని కడతానన్న దమ్మున్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఇవ్వకపోతే ఎవడిస్తాడని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం పోటీ చేస్తున్నానని చెప్తున్నారు. ఇది ఆఖరిసారి పోటీ చేస్తున్నారు, మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత పోటీ చేయనని చెప్పారు. ఈ రోజు చమ్మచింత గ్రామానికి ఇంత అభివృద్ధి చేశామని మేము ఖచ్చితంగా గంటాపదంగా బల్లగుద్ది చెప్తున్నాం. ఏది వైఎస్ఆర్సీపీ నాయకుని రేపు ఉదయం ప్రెస్ మీట్ పెట్టి ఈ చమ్మచింతకి ఏం తీసుకొచ్చాడో చెప్పమనండి. ఈ రోజు నేను ఒకటి చెప్తున్నాను, 2,02,00,000 రూపాయలు సీసీ రోడ్లు తెచ్చారు. అలాగే మనకి చెరువు పూడికి తీర్త గురించి 26 లక్షల రూపాయలు ఇచ్చాడు అయ్యన్న పాత్రుడు గారు 5 సంవత్సరాల్లో. మైన కాలువకు లైనింగ్ గురించి 60 లక్షల రూపాయలు ఇచ్చాడు. కురువాడ తాండవ లెఫ్ట్ కెనాల్ కి 14 లక్షల రూపాయలు ఇచ్చాడు. తాండవ రైట్ కెనాల్ సీల్డ్ కి 20 లక్షల రూపాయలు ఇచ్చాడు. నీరు చెట్టు కింద 40 లక్షల రూపాయలు ఇచ్చాడు. ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కి 60 లక్షల రూపాయలు ఇచ్చాడు. ఈ ఒక్క పంచాయతీకే 6,18,00,000 రూపాయలు ఇచ్చిన దమ్మున్న నాయకుడు అయ్యన్న పాత్రుడు గారు. 6 కోట్ల రూపాయలు ఈ మండలానికి తెచ్చానన్న దమ్మున్న నాయకుడు ఎవరన్నా వచ్చి నిలబడమన్న రోడ్డు మీద నేను చెప్తున్నాను, అయ్యన్న పాత్రుడు ఈ పంచాయతీకి 6,18,00,000 రూపాయలు తెచ్చాడే, అందుకే మాకు ఆ ఓటు అడగడానికి హక్కు ఉంది. సైకిల్ గుర్తుకు ఓటేస్తే అయ్యన్న అభివృద్ధి చేస్తాడని చరిత్ర చెప్తుందని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకున్నాను.
సూట్ కేసు సర్దుకొని బాపిరాజు కొత్తపల్లి పోవడం ఖాయం, దాంట్లో డౌట్ లేదు. ఎందుకని ఈ మాట అంటున్నానో తెలుసా? తన సొంత కార్యకర్త భూమినే ఈ మర్రిపాలెం గ్రామంలో ₹1 కోటి ఒక ఎకరం ఉంటే ఆ ₹1 కోటి ఎకరాన్ని దొబ్బేశాడు. ఏమయ్యా ఇసుకుందా అని అడిగితే ఇసుక లేదంటాడు. నర్సీపట్నంలో రోజు 10 లారీలు వెళ్తుంటాయి ఇసుక. ఎవర్రా దొబ్బుతున్నారంటే ఈయనే దొబ్బాడు. గ్రావెల్ దొబ్బుతాడు. ఎక్కడి నుంచి దొబ్బుతాడు? అటు సైడ్ చెర్లోపాలెం అటు సైడ్ నుంచి ఒక గ్రావెల్ బండ్లు లేస్తుంటారు రోజు. ఇవన్నీ కూడా ఎందుకు సర్దుకుంటున్నాడో తెలుసా? రేపు ఓడిపోతాడు కాబట్టి సూట్ కేసు సర్దుకొని బాపిరాజు కొత్తపల్లి వెళ్ళిపోవడానికి ఇంత అవినీతి చేస్తున్నాడని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటున్నాం. చేశారంటే వీళ్ళు మళ్ళీ బయటకు వచ్చి చిరునవ్వు నవ్వుతాడు. నేను ఒక మాట చెప్తున్నాను మీ అందరికీ, డాక్టర్ సుధాకర్ గారు అని చెప్పి ఒక డాక్టర్ ఉండేవారు. ఆయన మన 150 పడకల హాస్పిటల్లో, ఎక్కడ నర్సీపట్నంలో 150 పడకల హాస్పిటల్ ఎవరు తీసుకొచ్చాడు? అయ్యన్న పాత్రుడు గారు తీసుకొచ్చారు. నీకేమన్నా దమ్ముందో ఒక్క పడక పెంచగలిగేవా ఈ 5 సంవత్సరాల్లో? ఒక్క పడక కాదు కదా, పినాయిలు కూడా కొనలేకపోయావు హాస్పిటల్కి నువ్వు. ఈ రోజు ఆ హాస్పిటల్ తీసుకొచ్చింది ఎందుకో తెలుసా? ఎంతో మంది మహిళలు డెలివరీ సమయంలో సీరియస్ అవుతుంటే వైజాగ్ కేజీహెచ్కి తీసుకెళ్లి లోపల చనిపోతున్నారని చెప్పి 150 పడకల హాస్పిటల్ నర్సీపట్నంలో తీసుకొస్తే ఆ హాస్పిటల్కి ఒక మత్తు డాక్టర్ ఉండాలని ఎవరూ రాకపోతే అంబేద్కర్ గారి ఆశయాల్ని నమ్మిన ఒక దళిత డాక్టర్ 150 పడకల హాస్పిటల్లో డాక్టర్ సుధాకర్ గారిని అపాయింట్మెంట్ చేస్తే ఆ హాస్పిటల్ ని నెంబర్ 1 హాస్పిటల్ గా తీసుకెళ్లిన ఏకైక డాక్టర్ సుధాకర్ గారు ఒక దళిత బిడ్డ. ఆ డాక్టర్ సుధాకర్ గారిని మన కోవిడ్ సమయంలో మాస్క్ అడిగాడు, పీపీ కిట్ అడిగాడు. అడిగితే ఈ ఎమ్మెల్యే అన్నాడు, నీకు ఎంత కొవ్వెక్కిపోయిందిరా, బొల్పా నీకు, జగన్మోహన్ రెడ్డిని తిడతావా, నన్నే ప్రశ్నిస్తావా అని చెప్పి ఆ డాక్టర్ ఉద్యోగం తీసి రోడ్డు మీద పడేస్తే ఆ డాక్టర్ వెళ్ళి బతిమాలాడు ఈ ఎమ్మెల్యేని, నా ఉద్యోగం మళ్ళీ నాకు ఇవ్వండి అని. కానీ అరాచకంగా ఆ డాక్టర్ని మొత్తం మానసికంగా కొంగ తీసి రోడ్డు మీద గుండు కొట్టించుకొని తీసుకొచ్చి బట్టలు పీసులా చేసి పిచ్చోని చేసి చచ్చిపోయేలా చేశారు. ఆ డాక్టర్ గుండా చచ్చిపోయాడు ఈరోజు. ఆయన అన్నాడు 58 రోజుల తర్వాత నాకు వేడి నీళ్ళన్న ఇవ్వండి అంటే ఈ సైకోగాడు ఏం చేశాడంటే చన్నీళ్ళు ఇచ్చి చన్నీళ్ళు చేసుకోమని చెప్తాడు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు బయటకు వచ్చి ఒక మాట చెప్పారు, టైం ఒకటి ఒకలాగా ఉండదు, టైం వచ్చిన తర్వాత పాతాళానికి తొక్కేస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్పడం జరిగింది. సునీత గారు బయటకు వచ్చారు, ఏమని చెప్తున్నారు? మా అన్నే చెప్పి చంపించాడు మా బాబాయినే, గొడ్డలతో ఇష్టం వచ్చినట్టు కస కస నరికిచ్చిన, క్రూరత్వంతో నరికిచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని చెప్పి వాళ్ళ చెల్లి చెప్తుంటే నువ్వు ఆడపడుచులను కాపాడతావా? నువ్వు కుటుంబాలు కాపాడతావా? ఈ నాతవరం సెంటర్ లో మొన్నటి దాకా చూసాను, కొన్ని బోట్లు కనబడ్డాయి, మా నమ్మకం నువ్వే జగనట. ఇలా వాళ్ళ చెల్లిని చెప్పమనంటే మా నమ్మకం నువ్వే అన్నయ్య అని, వాళ్ళ తల్లిని చెప్పమంటే మా నమ్మకం నువ్వే నా కొడక అని.
ఎవరన్నా చెప్పగలరా అండి? వాళ్ళ కుటుంబాన్ని రోడ్డు మీద పడి తీసినోడు మన ఆడపిల్లల్ని కాపాడుతాడా అనేది ఒక్కసారి మీరు అందరూ ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. మళ్ళీ ఇంకో డ్రామా, కోడికత్తి సీన్ తీసుకొచ్చి కోడికత్తి పొడమంటాడు. ఇప్పుడు నేను మా నాన్న నేను వస్తున్నాం, అభివృద్ధి చేస్తామని చెప్తున్నాం, 5 సంవత్సరాల ముందు అభివృద్ధి చేసామని చెప్తున్నాం. మేమన్నా కత్తితో పొడుచుకుని వస్తామండి? మొన్నేమో గులకరాయి తీసి రాయి కొట్టుకుంటాడు. ఆ రాయి పెట్టి కొట్టుకొని పిచ్చోడి చేతిలో రాయిలాగా ఆ రాయి కనపడదట మళ్ళీని. మనకి ఇప్పుడు నాకు ఎవడన్నా రాయి ఇసిరాడు అనుకో, నాకు ఇక్కడ కనబడుతుందా? కిందైనా కనబడుతుందా? ఆ రాయి మాత్రం కనబడుతుంది, దానికి రెక్కలు వచ్చి ఎక్కడికి ఎగిరిపోయింది. అంటే దీని అర్థం ఏంటి అంటే, ఎలక్షన్ వచ్చేసరికి బాబాయిని చంపేస్తావు, ఎలక్షన్ వచ్చేసరికి కోడి కట్టు పొడిచేసుకుంటావు, ఒక ఎలక్షన్ వచ్చేసరికి రాయిచ్చి కొట్టేసుకుంటావు. దాని బదులు ఏం చెప్పాలి? నేను ఈ చమ్మచింత గ్రామానికి పాస్బుక్లు ఇస్తాను, నాకు ఓటేయండి అని అడిగే దమ్ము అడుకుందా? ఇక్కడ ఎవరికైతే పాస్బుక్లు కానీ ఆన్లైన్ లేవో ఎట్టి పరిస్థితుల్లో అయ్యన్న పాత్రుడు గారు మంత్రి అవుతారో అది ఇచ్చే బాధ్యత తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటున్నాను. ఈ రోజు చాలా మంది అడిగారు, నేను ఒకటే చెప్తున్నాను, తూర్పు కాపులు అయ్యుండి బీసీ సర్టిఫికెట్లు మీకు హక్కు ఉంది, అడిగే హక్కు ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ రోజు తూర్పు కాపులు తెగ ఏదైతే ఉందో వాళ్ళందరికీ కూడా ఇప్పించే బాధ్యత తీసుకుంటాం. అలాగే కాలనీ ఒక 200 సైట్లు ఇచ్చే విధంగా చేస్తాం. అలాగే 1978లో మీకు పట్టాదారు పాస్బుక్లు వచ్చారు, తర్వాత జనరేషన్కి ఇవ్వలేదు కాబట్టి ఇప్పుడే చెప్పాను కాబట్టి అది వచ్చే బాధ్యత చేస్తాం. అలాగే కొండపాడు ల్యాండ్లు ఏదైతే పట్టాదారు పాస్బుక్లు కావాలని అడిగారు, అది ఎట్టి పరిస్థితుల్లో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తో కూడా మాట్లాడాల్సి ఉంది కాబట్టి అది కూడా మాట్లాడి ముందుకెళ్ళేలా చేస్తాం. అలాగే తాండవా నుంచి నాతవరం దాకా రోడ్డు అడిగారు, ఆ రోడ్డు ఇప్పుడు చూస్తే ఎలా ఉందో మీరు చూశారు. అక్కడ తాండవా జంక్షన్ నుంచి నాతవరం దాకా రోడ్డు ఎవడేసాడండి? అయ్యన్న పాత్రుడు వేశారు. నాతవరంలో 22 కోట్లు పెట్టి అభివృద్ధి చేసింది ఎవరు? అయ్యన్న పాత్రుడు గారు చేశారు. అప్పుడు జమీల్ గారు బతుకుండేవారు. జమీల్ గారు వైఎస్ఆర్సీపీ నాయకుడు, ఆయన సర్పంచ్ గా ఉండేవారు నాతవరానికి. అయ్యో జమీల్ గారు నాతవరం సర్పంచ్ కదా, నేను డబ్బులు ఇవ్వకూడదని చెప్పాడు అయ్యన్న పాత్రుడు. వేసిన రోడ్డు మీద వైఎస్ఆర్సీపీ వాడు నడుస్తాడు, టీడీపీ వాడు నడుస్తాడు, ఎవరైనా నడుస్తారు, అరాచకం చేయకూడదని చెప్పి అప్పుడు జమీల్ గారు సర్పంచ్ గా ఉన్నా కూడా అయ్యన్న పాత్రుడే 22 కోట్లు ఇచ్చాడు. ఇస్తే మొన్న జమీల్ గారు చనిపోక ముందు ఆయన లాస్ట్ కోరిక ఏంటంటే ఈ ఎమ్మెల్యే గణేష్ ఓడిచ్చేయండి, ఇది ఉపయోగపడ్డని చెప్పాడని చెప్పి ఆ వైఎస్ఆర్సీపీ నాయకులే చెప్తున్నారు.